శరీరాన్ని ఎక్కడ బిగబట్టి ఉంచకుండా పూర్తి విశ్రాంతిగా చేసుకొని స్థిరంగా కూర్చొని సహజంగా జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనిస్తూ ఉందాం. స్థిర సుఖ ఆసనము అని చెప్పారు పత్రిజీ. స్థిరంగా కూర్చోవాలి. స్థిరంగా కూర్చొని సహజంగా జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాన్ని గమనిస్తూ ఉందాం. ఫ్రెండ్స్, మనమందరం సామూహిక ధ్యానంలో ఉన్నాం. ఈ సమూహం యొక్క చైతన్యంతో అనుసంధానమవుదాం. ఈ సామూహిక చైతన్యంతో అనుసంధానమై ఈ సమూహంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారి యొక్క శక్తి, జ్ఞానము, స్థితిని అందించవలసిందిగా కోరుకుంటూ పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారిని, స్వర్ణమాల పత్రి మేడం గారిని హృదయపూర్వకంగా ఈ సమూహంలోకి ఆహ్వానించుకొని వారి యొక్క పూర్ణ చైతన్యంతో అనుసంధానమవుదాం.
శరీరాన్ని ఎక్కడ బిగబట్టి ఉంచకుండా పూర్తి విశ్రాంతిగా చేసుకొని స్థిరంగా కూర్చొని సహజంగా జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఉందాం. స్థిర సుఖ ఆసనము అని చెప్పారు పత్రిజీ. స్థిరంగా కూర్చోవాలి. స్థిరంగా కూర్చొని సహజంగా జరుగుతున్న ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనిస్తూ ఉందాం. ఫ్రెండ్స్, మనమందరం సామూహిక ధ్యానంలో ఉన్నాం. ఈ సమూహం యొక్క చైతన్యంతో అనుసంధానమవుదాం. ఈ సామూహిక చైతన్యంతో అనుసంధానమై ఈ సమూహంలో ఉన్న ప్రతి ఒక్కరికి వారి యొక్క శక్తి, జ్ఞానము, స్థితిని అందించవలసిందిగా కోరుకుంటూ పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారిని, స్వర్ణమాల పత్రి మేడం గారిని హృదయపూర్వకంగా ఈ సమూహంలోకి ఆహ్వానించుకొని వారి యొక్క పూర్ణ చైతన్యంతో అనుసంధానమవుదాం. శరీరాన్ని ఎక్కడ బిగబట్టి ఉంచకుండా పూర్తి విశ్రాంతిగా చేసు.